మిమ్మల్ని ఎంతమంది నష్టం చేయాలనుకున్నా, మిమ్మల్ని ఎంతమంది హాని చేయాలనుకున్నా, లేకపోతే మీ యొక్క పరువు దిగజార్చాలని చెప్పేసి ఎంతమంది గొప్ప కొన్ని మాటలు మాట్లాడినా, మీకు వ్యతిరేకంగా మీకు కీడు చేయాలని ఎంతమంది ప్రయత్నం చేసినా దేవుడు దాన్ని మేలుగా మారుస్తాడు. దేవుడు బహుజనులకు ఆశీర్వాదకరంగా దాన్ని మారుస్తాడు. యోసేపు పట్ల దేవుడు దాన్ని చేశాడు. తన అన్నల మీద యోసేపు పగ ఎప్పుడూ పెట్టుకోలేదు, ప్రతీకారం తీర్చాలనుకోలేదు, కానీ తను వారిని క్షమించి వదిలిపెట్టాడు. ఈరోజు కూడా మీరు క్షమించి వదిలిపెట్టండి. మీరు గొప్ప స్థాయికి వచ్చిన తర్వాత మిమ్మల్ని నష్టం చేసినటువంటి వారిని తిరిగి ప్రతీకారం తీర్చుకోవద్దు. ఈ రోజుల్లో చూడండి, చాలామంది రాజకీయ నాయకులు అదే చేస్తున్నారు. వారిని బాధ పెట్టారని చెప్పేసి, వాళ్ళకి అధికారం లేనప్పుడు వారిని నష్టం చేశారని, వారిని చెరలో పెట్టారని, లేకపోతే వారిని కుటుంబాన్ని పరువు తీశారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు అధికారంలోనికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారండి, వాళ్ళను కేసులో పెట్టడం, లేకపోతే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడం, ఇట్లా జరుగుతూ ఉంది. ఇది లోక సిస్టమ్, ఇది శరీర సంబంధమైనటువంటి సిస్టమ్. కానీ ఆత్మ సిస్టమ్ ఎట్లా ఉంటుందంటే, మనకు కీడు చేసినటువంటి వారిని, మనకు నష్టం చేసినటువంటి వారిని, మనకు అన్యాయం చేసినటువంటి వారిని క్షమించినప్పుడు మనం గొప్ప వాళ్ళం అవుతాం.